అన్నీ కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇదిగోండి సేమియా వేగిపోయినాయి మొత్తం కూడా. ఇప్పుడు ఆపేస్తున్నాను పొయ్యి. ఇదిగోండి ఇప్పుడు మనము సేమియా అయిపోయింది కదా, తీసేసానండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆల్రెడీ పాలు కాగబెట్టుకున్నానండి నేను ఆల్రెడీ. ఈ పాలల్లో మనం వేయించుకున్న సేమియా వేసుకొని అది సేమియా అంతా ఉడికిపోయేదాకా ఉడకబెట్టుకోవాలి. మొత్తం సేమియా వేసేసేయండి దీంట్లో కలుపుకొని ఇంకా మొత్తం కంప్లీట్గా మనకి జస్ట్ ఇదిగోండి ఇలా ఇప్పుడు సగ్గుబియ్యం ఈ సేమియా ఉంది కదండి, జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే ఇలా కట్ అయిపోవాలండి ముక్క. కట్ అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి చూడండి సేమియా ఉడికిపోయిందండి. ఇదిగోండి ఏం చూసారా ఎంత ట్రాన్స్పరెంట్గా అయిపోయిందో. ఇప్పుడు ఆ సగ్గుబియ్యం అంతా కూడా మనం పోసేసుకోవాలి దీంట్లో. ఉడకబెట్టుకుంటే త్వరగా అయిపోతుందండి. మనకి ఏమవుతుందంటే సగ్గుబియ్యం లేటుగా ఉడుకుతాయి, సేమియా త్వరగా ఉడుకుతాయి కాబట్టి.